స్వచ్ఛమైన హోమ్ ఫుడ్ చల్లటి బటర్ మిల్క్ చలివేంద్రాన్ని ప్రారంభించిన సినీ నటుడు ఇంద్రసేన, సామాజికవేత్త కండ్లకర్ల సిద్దురెడ్డి. ఆరోగ్యకరమైన చల్లటి నాణ్యమైన బటర్ మిల్క్ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, ప్రస్తుతానికి రోజుకి 10,000 మందికి సరిపడా బటర్ మిల్క్ అందిస్తున్నామని, వేసవి ఎక్కువ ప్రజలకు మరింత పెంచేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. నాణ్యమైన చల్లని మజ్జిగ ఈ వేసవికాలం అయిపోయే వరకు మీకోసం రండి, మనసారా తృప్తిగా కడుపు నిండా త్రాగండి, ఖరీదు కట్టలేని మీ ప్రేమాభిమానులతో ఆశీస్సులు అందించండి అని సామాజికవేత్త కందగట్ల సిద్దిరెడ్డి తెలిపారు. శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ జాతీయ రహదారిపై 44వ జాతీయ రహదారిపై సవేరా హోటల్ ఎదురుగా ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద బటర్ మిల్క్ చలివేంద్రాన్ని సినీ నటుడు ఇంద్రసేనతో కలిసి సామాజికవేత్త కందగట్ల సిద్దిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒక చెఫ్ని ఏర్పాటు చేసి స్వచ్ఛమైన ప్యూరిఫై మినరల్ వాటర్, స్వచ్ఛమైన పాలతో పాటు పెరుగు, నల్ల ఉప్పు, పుదీనా, మిరియాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి తదితర ఆరోగ్యకరమైన పదార్థాలు కలిపి తయారు చేసి ఎండల తీవ్రతతో ఇబ్బంది పడే ప్రజలకు చల్లటి మజ్జిగ తాగి సంతృప్తిని చెందేలా బటర్ మిల్క్ తయారు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. రాబో రోజుల్లో ఎండలు మరింత తీవ్రంగా మారితే ఎండ తీవ్రత దృష్టిలో పెట్టుకుని అంతకు మించి ప్రజలకు ఎండాకాలం పూర్తయ్యే వరకు ఈ ఉచిత బటర్ మిల్క్ సెంటర్ కొనసాగిస్తామని, ప్రజలందరూ సంతోషంగా ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడికి వచ్చి కడుపు నిండా బటర్ మిల్క్ తాగి తమ ఆశీస్సులు అందించాలని ఆయన కోరారు. ప్రతి సంవత్సరం తాము చేస్తున్న ఈ సేవా కార్యక్రమంలో ఎంతో సంతృప్తి, చల్లటి బటర్ మిల్క్ తాగి ఆశీస్సులు అందిస్తున్న ప్రజలు వారు అందిస్తున్న ఆశీస్సుల వలన మనసు ఎంతో సంతృప్తిని ఇస్తుందని, అందువల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యేక కొనసాగిస్తామని క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, ఎయిర్పోర్ట్ ఉద్యోగులు, బస్సు డ్రైవర్లు, ఇతర ఎంప్లాయీస్తో పాటు లేబర్ కూలీలు ప్రతి ఒక్కరు బటర్ మిల్క్ కేంద్రాన్ని సందర్శించి సద్వినియోగం చేసుకోవాలని ఆయన.
ప్రతి సంవత్సరం మనము ఈ ఎండ దాహార్తికి తట్టుకోవడానికి ప్రజల కోసం మనము మంచి చల్లని మజ్జిగ పెడుతున్నాము. సో ఈసారి శ్రీరామనవమి వచ్చింది, మంచి రోజు వచ్చింది. సో మనము ఇక్కడ ఎంతమంది అయితే రోజు డైలీ లేబర్ ఉన్నారో వాళ్ళకి తాగడానికి అంటే నీళ్లు కొనుక్కోవడానికి కూడా కష్టం ఉన్న వాళ్ళ కోసం స్పెషల్గా ఎవ్రీ సంవత్సరం నేను పెట్టే ఈ మంచి మజ్జిగ అంటే నాకు ఎంతో తృప్తినిస్తుంది. సో అందరూ వచ్చి తాగండి, తాగి చాలా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ప్రతిసారి నీళ్లు కొనుక్కొని తాగడం చాలా కష్టం. సో అట్లాంటి వాళ్ళ కోసమే నేను ఇప్పుడు అది పెట్టినప్పుడు నేను ప్రతి సంవత్సరం నా లోపల నాకే తెలియని ఉత్సాహం వస్తుంది. సో నేను పెడుతున్న ఈ మజ్జిగ తాగి అందరూ నాకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఆ బ్లెస్సింగ్స్ వల్ల నేను చాలా హ్యాపీ అవుతున్నాను. సో ఇది అందరూ వినియోగించుకుంటారని చెప్పేసి శ్రీరామనవమి సందర్భంగా చెప్తున్నాను. ఈ మజ్జిగ వచ్చేసి ఇంట్లో అంటే మనం ఇంట్లో కూడా ఎంతైతే శుద్ధిగా చేసుకుంటామో అలాంటి మజ్జిగ చాలా చక్కగా అంటే మంచి షెఫ్ ఉన్నాడు. ఐస్ క్యూబ్స్ కూడా మంచి మినరల్ వాటర్తో చేపిస్తున్నాము. సో ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా చాలా ప్రాపర్గా చేస్తున్నాము. సో అందరు ఎంజాయ్ చేయండి.
యాక్చువల్గా చలివేంద్రం చాలా మంది పెడతారు. సో వాటర్ అనేది ఎంత ముఖ్యమో మనకు తెలుసు ఇప్పుడు సమ్మర్లో. సో సామాన్యులు కూడా ఈరోజు ఇవాళ రేపు వాటర్ బాటిల్ కొంటారు. బట్ నిజంగా మా డార్లింగ్ ఈరోజు ఈ మజ్జిగ అనేది ఎంత ప్యూర్గా ఇస్తుందంటే ఈవెన్ మనము ప్యాకెట్స్ వస్తాయి బటర్ మిల్క్వి, దానికన్నా ప్యూర్ ఉంది ఇది. ఇంకోటి not only ఒక 1 మంత్ కాదు, సమ్మర్ మొత్తం పెట్టడం అయితే చాలా గొప్ప విషయము. నాకు తెలిసి పర్ డే 20-25 thousand అవుతుంది రాలింగ్, బట్ సమ్మర్ మొత్తం పెట్టాలంటే చాలా గ్రేట్ విషయం అది. So not only one summer, every year పెడుతుండేది. So ఆ భగవంతుడు చాలా చూసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much.